హాయ్ అండి, this is Swathi from Bittusfashions and collections. నిన్న నేను ఒకటి షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి టెంపుల్ గురించి, బోయకొండమ్మ బోయకొండ గంగమ్మ టెంపుల్ అని. దాని ఆ టెంపుల్ గురించి ఫుల్ వీడియో అనమాట ఇదంతా. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అండి. ముఖద్వారం నుంచి మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అక్కడ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఎంట్రన్స్ టికెట్. ఇలా ఇదిగోండి, ఇక్కడ కొండపైన టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట మనం ఇప్పుడు.
వంద రూపాయలు అంటే ఎక్కువ.
రూట్ అనేది ఇలా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనము ఎక్కడి నుంచైనా వెళ్ళండి, చాలా దూరం నుంచి కూడా
వేరే ఊరు నుంచి వచ్చింది.
ఎక్కడి నుంచో రూట్
వస్తుంటారనమాట అక్కడికి టెంపుల్కి. మనకి ఫుడ్ గురించి ఎలాంటి డౌట్స్ అంటే మనం అక్కడికి వెళ్ళి వండ వండుకోవాలి చేసుకోవాలంటే ఇబ్బంది వస్తుంది కదా, దూరం నుంచి వెళ్ళిన వాళ్ళు జర్నీ చేసి. సో మనం అక్కడి నుంచి మనము ఒక కోడిని కానీ ఏ ఆటని కానీ బలిస్తాం కదా అమ్మవారికి మొక్కుకొని. అలా బలి అది అక్కడ బలిచ్చిన తర్వాత మనం వండుకునే ఇబ్బంది కూడా ఉండదండి. అక్కడ వండిచ్చే వాళ్ళు కూడా ఉంటారు మనకి ఐటమ్స్.
ఆగురా నాయన.
మీకు ఏ ఐటమ్ అన్నా కానివ్వండి, రైస్, కలర్ రైస్ కానీ, చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, చపాతీస్ ఇలా అన్నీ వండిస్తారనమాట.
ఏ మొన్న ఆయిల్ చేంజ్ చేసినా మంచిగా బండి కొంచెం పికప్ తగ్గింది.
అండ్ మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు.
తగ్గిందా?
మైలేజ్ రావడానికి పికప్ తగ్గించాలని చెప్తున్నారు.
ఈవెన్ మనం అక్కడికి వెళ్ళి వండుకోవాలన్నా కూడా మనకి కుకింగ్ ఐటమ్స్ అన్నీ వాళ్ళే అక్కడ ఇస్తారు. చార్జెస్ చార్జ్ ఉంటుంది వాటికి. అండ్ కొంచెం ఛార్జ్ ఏంటంటే ఎక్స్ట్రాగా తీసుకుంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడో కానీ సీజనల్గా అంటూ ఏమి ఉండదు. ఎప్పుడో ఒకసారి వాళ్ళకి అక్కడ టెంపుల్కి వచ్చే వాళ్ళతోనే వాళ్ళు కూడా బతుకుతారు. సో కొంచెం ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా ఉంటాయి.
మైలేజ్ పెరిగింది. అప్పుడు ఎయిటీన్ వస్తుంది, ఇప్పుడు నైన్టీన్ వస్తుంది.
Water paper plates, water glasses, మన కుకింగ్ ఐటమ్స్ అన్నీ, గ్యాస్ స్టవ్స్
pickup తగ్గింది.
వచ్చేసామా?
అన్నీ దొరుకుతాయండి.
లేదు, ఏంది ఈరోజు జనాలు ఇంతున్నారు, ఇంత ఉండరు అనుకున్నా నేను.
ఇది వచ్చేసి పైన టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. కొండపైకి వచ్చాము మనము. యాక్చువల్గా మేము ఫ్రీగా
మామూలు.
ఇట్లా వెళ్ళాలా?
ఉంటుందనే వెళ్ళాము, కానీ వెళ్ళేసరికి
ఆ?
ఇదా ఎంట్రన్స్?
ఫుల్ రష్గా ఉందన్నమాట టెంపుల్లో. ఈరోజు ఆ రోజు హాలిడే ఉండింది, అందుకని చాలామంది వచ్చారు.
తెలియదు ఇంకా.
మనకి పైన అంతా ఏమి వండిచ్చే పని, వండుకునే పని ఏమి ఉండదండి. జస్ట్ దర్శనం చేసుకొని రావాలి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు అనమాట. యాక్చువల్గా గర్భగుడిలో ఫొటోస్ తీయకూడదు, వీడియోస్ తీయకూడదు అని వాళ్ళు అలో చేయలేదు. అందుకే నేను బయట అమ్మవారు ఉంటే ఇక్కడ ఊరేగిస్తారు కదా పల్లకిలో, అక్కడ పెట్టారనమాట. సో నేను అక్కడ ఫొటోస్ తీసుకున్నాను. అండ్ ఇంకా బయటకు వచ్చాక మనకి టెంపుల్లో నుంచి వ్యూ ఇలా ఉంటుందండి. అవుట్ సైడ్ అంతా టెంపుల్ బాగుంది. కొండ మీద ఉంటుంది కాబట్టి మనం పైనుంచి అస్సలు వ్యూ ఉంటుంది. వర్షాకాలంలో కానీ వింటర్లో కానీ చాలా బాగుంటుంది కొండ మీద నుంచి వ్యూ చూడడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రీ ప్రసాదం అన్నమాట. ఫ్రీగా ఇస్తున్నారు. మనకు ఫ్రీగా కావాలంటే ఫ్రీగా తీసుకోవచ్చు. అండ్ పే చేసి కూడా మనకి లడ్డు, పులిహోర అవి కూడా తీసుకోవచ్చు. అండ్ టెంపుల్ నుంచి బయటకు వచ్చేస్తే చూడండి ఇక్కడ వ్యూ ఎలా ఉందో అవుట్ సైడ్ కింద అనమాట, ఇదంతా కొండపై నుంచి. అండ్ ఇంకోటి ఇక్కడ మనము వెళ్తున్నప్పుడు ఒక అమ్మవారు కనిపిస్తారనమాట. అక్కడ పెద్ద కొండని అమ్మవారి కత్తితో నరికిందంట. అది రెండుగా చీలి అటొకటి ఇటొకటి పడిపోయాయి. అది ఏంటి ఎందుకు అనేది స్టోరీ నాకైతే తెలీదు. నేను కూడా వస్తూ వస్తూ ఫోటో తీశాను అనమాట, ఇదిగోండి.
రాయి రెండు కత్తి
అండ్ అది తీయడానికి కూడా వీలు అవ్వలేదంట.
తల మీద ఆమె
క్రేన్, జేసీబీ అలా వచ్చి తీసి కదిలిస్తే కూడా కదలలేదంట.
నిజమా?
సో అక్కడ ఆ స్టోరీ నాకు తెలీదు.
ఏది అంత పెద్దవాడికి అట్ట మూసుకొస్తారు
మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను మీకు ఇంకోసారి వెళ్ళినప్పుడు స్టోరీ గురించి తెలుసుకొని చెప్తాను.
ఆ రాయి అమ్మవారు నిజంగా నరికిందంట కత్తితో అంత పెద్ద కొండని.
అండ్ ఇంకా దర్శనం అయితే అయిపోయింది, మేము రిటర్న్ అయ్యామన్నమాట.
రెండు అయిపోయినాయి ఏంటవి?
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
ఆ, అంతే. ఆ
అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.
ఎందుకు నరికిందని డౌట్ రాకూడదు నీకు.
కిందికి వచ్చాక ఉంటాయండి మనకి రూమ్స్, పైన ఏమీ
ఆ ఆ కత్తితో ఆమె ఎలా నరకగలిగింది?
వాడికి వచ్చి డౌట్ బాగుంది చూడు.
ఉండవు. పైన ఒక దర్శనం మాత్రమే.
అవును, ఎలా నరికిందని వదిలిపెట్టి ఎందుకు నరికింది అమ్మవారు?
రూమ్స్ కానివ్వండి, వండుకునే ఫుడ్ కానివ్వండి, అంతా కిందే.
ఎందుకు నరికిందో స్టోరీ తెలీదే.
కింద బాగుంటుంది మనకు.
నాకు కూడా తెలియదు.
వాళ్ళకి మనకి రూమ్స్ వద్దు, బయట ఎక్కడైనా ప్రొవైడ్ చేయండి చెట్ల కింద అన్నా కూడా వాళ్ళు ప్రొవైడ్
నడుచుకుని పోతానే తెలుసు.
తలకాయ.
చేసిస్తారు మనకి. టెంట్లు వేసి అన్నీ వాళ్ళే ఇస్తారు. మనం జస్ట్ వెళ్ళి ఎంజాయ్ చేసి రావచ్చు అంతే. ఓకే అండి, బాయ్. ఇది ఈ వీడియో ఇంతే అనమాట. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.